రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ల సర్వే ఎందాకొచ్చింది. ఆ తర్వాత ఆ నిరుపేదలను గుర్తించేందుకు మాత్రం అధికారులు ఆ యొక్క సర్వే పూర్తి చేశారు. దీనికి సంబంధించి పశ్చిమ నియోజకవర్గంలో స్థానిక MLA Naini Rajender Reddy గారు ఉన్నారు. తనతో మరిన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం చూసినట్లయితే లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఆ లబ్ధిదారుని గుర్తించి ఆ నిరుపేదలను గుర్తించి మొదటగా వారికి ఇచ్చేందుకు ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేశారు. 26 తారీఖు నుంచి అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అవి పూర్తి చేసేందుకు 26 తారీఖు ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారు. అంటే అది ఏ విధంగా చూడొచ్చు సార్?
ఇందిరమ్మ ఇండ్లు ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలకు ఇండ్లు ఇవ్వటానికి ఒక ప్రణాళిక ప్రకారం రూపొందించుకొని ప్రజల్లోకి వెళ్ళి ఎవరు అర్హులు అనే దాని మీద ఇందిరమ్మ కమిటీలు వేయటం జరిగింది. ఓ డెడ్ లైన్ పెట్టుకొని వాటి మీద సర్వే చేస్తూ ముందుకు పోతున్నాం. సంక్రాంతి లోపల వారికి ఇవ్వాలనే ఒక ఆలోచన కృతనిశ్చయంతో ఉన్నాం. దానిలో రేపు ఆదివారం అయినా కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు రేపు 3 గంటలకు కలెక్టర్ ఆఫీసులో ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు అధికారులతోటి రేపు రివ్యూ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. పండుగకు హాలిడేస్ ఉండి ఇట్లా ఉన్నా కానీ మేము ఎక్కడ కూడా పండుగలో సెలవులు అనేది చూడకుండా కృతనిశ్చయంతో మేము పనిచేసుకుంటూ పోతున్నాం. 8-10 ఏళ్ళకి దాకా ఇవ్వని 2BHK double బెడ్రూమ్లు వాటి మీద కూడా రివ్యూ జరుగుతుంది. వాటి మీద మాత్రం ఈ నెల ఎండింగ్ వరకు, సంక్రాంతి కాకుండా ఈ నెల ఎండింగ్ లోపట్నే కంప్లీట్ చేయాలి అని చెప్పి ఒక కృతనిశ్చయంతో మేము ముందుకు పోతున్నాం.
అంటే గత ప్రభుత్వం అంటే అనేక ఆరోపణలు చేస్తున్నారు. అంటే వారు గతంలో ఉన్న మాదిరిగా కాకుండా ఇప్పుడు కొత్త కొత్త ఆరోపణలు చేస్తున్నారు. అంటే తులం బంగారం ఇస్తా అన్నారు, అది ఆ తర్వాత ఇది రైతులను మోసం చేసిన అనేది BRS పార్టీ ఆరోపిస్తుంది. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
వీళ్ళు జోకర్లా బ్రోకర్లా అర్థం కాదు. 6 స్కీమ్స్ మేము పెట్టినాం. ఇప్పుడు ఈ బస్సు ఆరిటల్ లేదా, సిలిండర్ 500 లేదా, ఆరిటల్లా కరెంటు ఫ్రీ ఇస్తున్నాము 200 ఇది ఉన్న వాటికి అది లేదా, ఇంట్లో ఇందిరమ్మ ఇల్లు రేపు ఇస్తున్నాం అది లేదా, ఇందులో కళ్ళు పిచ్చిలేసినట్టు వీళ్ళ కళ్ళు ఏం దొబ్బినాయో మాకు అర్థం కావట్లే. అంటే పొద్దుగా లేస్తే ఊకే అభియోగాలు ఆరోపణలు చేసుకుంటూ పోతే ప్రజలు నిజమే అనుకుంటారని చెప్పి భ్రమలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళు పని చేయమనండి, వీళ్ళందరి నాయకులు టీఆర్ఎస్ నాయకులు అందరూ ఆర్టీఓ ఆఫీస్ ముందు పోయి బ్రోకర్ డబ్బాలు ఆడ పెట్టుకున్నట్టు ఉంటే అట్లా పెట్టుకోమని చెప్పండి, సప్పుడేక బాగుపడతారు. ఇదే పని వీళ్ళకు చెయ్య చేత కాదు, చేసిన వాడిని సమర్థించే చేత కాదు. ఎంతసేపు విమర్శ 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 అలవాటు అయిపోయింది వాళ్ళకు. ప్రజలు 4 రోజులు పోతే చెప్పులు తీసుకొని కొడతారు వీళ్ళని ఇట్టే చేస్తే. మేం చేసేది కళ్ళు ఎదురుగా అవపడుతున్నది, మీకు అవపడతలేదా? మీరు ఒక మీడియా సోదరులుగా మిమ్మల్ని అడుగుతున్నా, మేము చేసిన అభివృద్ధి ఏందనేది మీకు అవపడుతుందా లేదా? ఇప్పుడు నేను చెప్పిన స్కీమ్స్ అని 6 ఉన్నాయా, ఆరిట్లలో ఉన్నాయా లేవా? వాళ్ళ తిరిగా KG to PG అన్న 10 ఏళ్ళు ఏం బీకినరు? 3 ఎకరాలు ఇస్తున్నారు దళితులకి ఏం బీకినరు?
ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే గిన్ని ఉన్నాయి.
ఈ యొక్క అంటే సెలక్షన్ చేసే పద్ధతులు అంటే ఏ విధంగా ఉంటుంది సార్?
మేము కమిటీ వేసినాం, ఏ డివిజన్ ఆ డివిజన్కు, ఏ గ్రామం ఆ గ్రామ కమిటీలు వేసినాం. అధికారులు ఉంటారు, అక్కడ అర్హులైన వారి లిస్ట్ అంతా తయారు చేస్తారు, అక్కడ ఇస్తాం. 2BHK కాడికి వచ్చింది అనుకో, మేము ట్రాన్స్పరెంట్గా డ్రా సిస్టమే తీస్తున్నాం, ఎవ్వరి భయపడవలసిన అవసరం కూడా లేదు. మేము పబ్లిక్లో డబ్బా పెట్టి అని లేసి వాళ్ళతోటే తీస్తాం. వీళ్ళ తీరుగా దుకాణాలు పెట్టి వసూలు చేయలే, మేము చేసే అలవాటు మాకు లేదు అట్లాంటిది. Thank you.
గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వారు 2BHK కానీ లేకుంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మాత్రం పూర్తిగా వారి యొక్క పార్టీకి సంబంధించిన వారినే సెలెక్ట్ చేయడం జరిగింది. అవి కూడా పూర్తి చేసి వారు ఎందుకు పంచలేదో వారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు ఈ యొక్క జనవరి 26 తారీఖున దాన్ని అమలు చేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా లబ్ధిదారుని ముందే ఆ యొక్క డ్రా సిస్టమ్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా అందులో ఉన్న లబ్ధిదారుడు ప్రతి ఒక్కరూ ఆ యొక్క డ్రా పద్ధతిలోనే పాల్గొని ఆ యొక్క డ్రా ఏ విధంగా తీస్తారో ప్రజల సమక్షంలో తీస్తామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మాన్, Aadhan news, Warangal.